హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ అయితే తీసుకొచ్చా. cooking వెళ్ళి వస్తా వస్తా. అలాగే చికెన్ కడిగి పెట్టుకున్నా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, కొంచెం తగినంత కారం అయితే వేసుకున్నా. కారపొడి వేసుకొని కొంచెం నూనె, అలాగే గరం మసాలా తగినంత గరం మసాలా తీసుకున్న ఫ్రెండ్స్. నూనె వేసుకోవడం వల్ల సేమ్ కలర్ అయితే మనకు వస్తుంది. కారం ఏది ఉంటే అదే కలర్ వస్తుంది కర్రీ అనేది. కొంచెం ఆయిల్, ఒక మూడు స్పూన్ల పెరుగు, అలాగే ఒక హాఫ్ చెక్క లెమన్, ఇవన్నీ వేసుకొని బాగా కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసి బాగా మ్యాగ్నేట్ కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. అలాగే కర్రీ ఎప్పుడు వండుకునేటట్టు కాకుండా ఇలా ట్రై చేయండి, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ కర్రీ. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చికెన్ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇలా చేయడం వల్ల అప్పుడప్పుడు చేయండి. ఇంకా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుక ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటాం, నాలుగు పచ్చిమిరపకాయలు, చికెన్ రెడీ. ఇక మ్యాగ్నేట్ చేసి పది నిమిషాలు పక్కన పెట్టాక ఇక నాలుగు ఉల్లిపాయలు, చిన్నవి అయితే నాలుగు, పెద్దవి అయితే ఒక మూడు, రెండు తీసుకోండి. మరి ఎక్కువ వేసుకుంటే స్వీట్ వస్తుంది కర్రీ అనేది. కొంచెం ఉల్లిపాయ ఎప్పుడు నాన్ వెజ్కి తక్కువనే ఉండాలి ఫ్రెండ్స్. కళాయి పెట్టుకొని వేటయ్యాక ఆయిల్ అయితే పోసుకొని, ఆయిల్ వేటయ్యాక రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయ చీలికలు వేసి బాగా ఎగనివ్వండి. బాగా వేయాక కొంచెం ఫ్రై అయ్యాక ఒకసారి కలుపుకొని పచ్చిమిరపకాయలు కొంచెం వేగాలి ఫ్రెండ్స్. కారం అనేది కమ్మదనం ఇక్కడ కొంచెం టేస్ట్ బాగుంటుంది కర్రీకి. ఇప్పుడు తాలింపు వేసుకుంటే చికెన్ కర్రీ టేస్ట్ ఉంటుంది. ఇలా తాలింపు వేసుకోవడం వల్ల ఫస్ట్గా ఉల్లిపాయలు వేసేసుకొని ఇక ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపించుకుంటే బాగుంటుంది. బ్రౌన్ కలర్ వచ్చాక మూత అయితే పెట్టేసుకుంటా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపించుకొని ఒకసారి కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు వేపుకోవాలి బాగా పచ్చివాసన పోయేంత వరకు. చికెన్ కర్రీ ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం కొంచెం చిన్న చిన్న డిఫరెన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మిస్ అవుతారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని వేగనివ్వండి. కొంచెం ఫ్రై అయ్యాక ఇక చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ డైరెక్ట్ తీసుకొచ్చి వేసేసుకుంటే ఇంకా కారం అయితే ఏమయ్యాను. చికెన్ ఇలా వేసుకోవడం వల్ల వాటర్ లేకుండా వాటర్ వచ్చేంత వరకు ఆయిల్లో డ్రై ఫ్రై అయ్యాక మగ్గనివ్వండి. బాగా మగ్గాక అప్పుడు చికెన్లోంచి వాటర్ వస్తుంది ఫ్రెండ్స్. వాటర్ వచ్చాక కొంచెం బాగా కుక్ అవుతుంది. ఆ మసాలా ఉప్పు కారం అనేది పడుతుంది. మ్యాగ్నేట్ చేసినప్పుడు నేనైతే ఉప్పు వేయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్లో అయితే వేస్తాను నేను ఉప్పు, తగినంత ఉప్పు. మ్యాగ్నెట్కి కొంచెం ఉప్పు కూడా వాడలేదు నేను, ఇప్పుడు ఒకటేసారి అయితే వేస్తాను ఫ్రెండ్స్ నేను. ఒకసారి కలిపేసుకొని ఉప్పు వేయడం వల్ల తొందరగా చికెన్లో వాటర్ వస్తుంది. నేనైతే వేయలేదు. చికెన్ బాగా కుక్ అయ్యాక ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఉప్పు వేసుకుని తగినంత కొంచెం సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. కొంచెం బాగా ఫ్రై అవనివ్వండి. బాగా ఫ్రై అయ్యాక చూసుకోండి అడిగిన మాడకుండా. వాటర్ లంచ్ ఇప్పుడు చికెన్ లంచ్ వాటర్ వస్తుంది. ఇప్పుడు కొంచెం దగ్గర పడ్డాక చికెన్ బాగా ఉడికి ఇప్పుడు చికెన్ స్మూత్గా మెత్తగా ఉంటుంది ఇలా వండడం వల్ల. అలాగే నేను పక్కన పప్పుచారు అయితే పెట్టుకున్నా. చికెన్లో వాటర్ వచ్చాక మళ్ళీ ఒకసారి కలుపుకొని బాగా ఇప్పుడు మనం అదే బాండీలో మసాలా ఉంటుంది కదా, మసాలాలో వాటర్ వేసుకొని రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. వాటర్ ఒకసారి ముక్కు ములిగేంత వరకు కొంచెం ఒకసారి కలుపుకొని చూసుకోండి. ఇక వాటర్ వేసుకున్నాక ఇంకా డైరెక్ట్ ఉప్పు అయితే చెక్ చేసుకొని మూత అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా దగ్గరికి వచ్చాక ఒకసారి మళ్ళీ చూడండి, కర్రీ అనేది అడుగున అంటకుండా చూసుకుంటే బాగుంటుంది. చికెన్ కర్రీ అలాగే పప్పుచారు సూపర్ ఉంటుంది కాంబినేషన్ ఫ్రెండ్స్. కొంచెం దగ్గర పడాలి చికెన్ కర్రీ గ్రేవీగా కావాలంటే. మీకు ఇంకా కొంచెం కోకోనట్ పొడి అయితే వేసుకోండి, ఇంకా చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. కోకోనట్ పొడి వేసుకోవడం వల్ల చికెన్ టేస్ట్ బాగుంటుంది, రెస్టారెంట్లో చేసినట్టుగా ఉంటుంది. ఇందులో సేమ్ ఇంతే. కొంచెం దించి లాస్ట్లో ఉడికినప్పుడు కోకోనట్ పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే వేసుకోలేదు ఫ్రెండ్స్.
డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేయండి. చికెన్ కర్రీలో కోకోనట్ పొడి వేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. చపాతీలోకి, రైస్లోకి. ఇంకా చికెన్ కర్రీ రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టాటా.